నమస్తే జీ, నాకు కొంచెం తిక్కుంది, దానికో లెక్కుంది. ఆ లెక్కేంటో చూసేద్దామా? ఒక బ్లౌజ్ని అనేక శారీస్లో మిక్స్ అండ్ మ్యాచ్గా ఎలా యూజ్ చేయాలో మన ఆడవాళ్ళకి బాగా తెలిసిందే కదా. ఇక్కడ ఉపయోగించి నా దగ్గర ఉన్న పాత బ్లౌజ్కి కొత్త లుక్ క్రియేట్ చేయాలి అనుకున్నాను. ఇంకా అనుకున్నదే తడువుగా నేను గ్లూని హ్యాండ్స్కి ఇలా రాసి దాని మీద స్టోన్ చైన్ని ఇలా స్టిక్ చేస్తున్నాను అనమాట. అండ్ ఈ బ్లౌజు ఆల్రెడీ యూస్ చేసిందే కాబట్టి హెవీగా కాకుండా సింపుల్గా ఇలా ఒక లేయర్లో అంటించేసాను. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్కి హోల్ డిజైన్ అనమాట, దాన్ని కూడా కొంచెం హైలైట్ చేశాను.
రేను.
ఇంత చేసావులే కానీ అది ఊడిపోదా అని డౌట్ వచ్చింది కదా, అందుకే నేను అది ఊడిపోకుండా అక్కడక్కడ కుట్లు వేసి టాకాలతోటి దాన్ని సేఫ్గా ఎక్కువ రోజులు ఉండేలాగా చేసేసాను. టాకాలు మొత్తం కష్టపడి వేసిన తర్వాత నా దగ్గర కొన్ని క్రిస్టల్ బీడ్స్ ఉన్నాయి. ఆ బీడ్స్ను కూడా ఈ హోల్కి ఒక హ్యాంగింగ్ లాగా అయితే కుట్టాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.